అస్సలాము అలైకుం. హాయ్ అండి. ఈరోజు క్యాబేజీ కర్రీ చూద్దాము, ఏ విధంగా చేసుకోవాలనో. ఫస్ట్ మనము కుక్కర్ కానీ కడాయి కానీ ఏదైనా సరే పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. పోపు దినుసులు చిట్టపట్టలాడిన తర్వాత ఆనియన్స్ వేసుకొని బాగా కొంచెం ఎర్రగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొంచెం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకొని వేయించుకున్నామంటే తొందరగా కలర్ చేంజ్ అవుతాయండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఒక 5-6 ఎల్లుల్లి అయితే ఇలా చిన్నగా కట్ చేసి అయితే వేస్తున్నానండి. మసాలాలు ఎక్కువ వాడుకోకుండా గ్యాస్ స్టవ్లు ఉన్న వాళ్ళు కానీ లేదంటే ఎవరైనా సరే ఈ విధంగా ఎల్లుల్లి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలా చూడండి. తర్వాతకు వచ్చేసి కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు గుని వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. తర్వాతకు వచ్చేసి మనము ఇంకా క్యాబేజీ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇంకా క్యాబేజీ అయితే వేస్తున్నా చూడండి. క్యాబేజీ గుని వేసుకొని ఈ ఆనియన్స్ ఈ మొత్తం బాగా కలుపుకోవాలండి. అంతకన్నా ముందు మనము రుచికి సరిపోయేమైన కారాన్ని అయితే వేసుకోవాలండి. కారాన్ని వేసుకొని ఇంకా ఈ పోపు మొత్తాన్ని బాగా క్యాబేజీకి పట్టే విధంగా కలుపుకోవాలి చూడండి. చాలా కమ్మగా ఉంటుందండి, చాలా తొందరగా చేసుకోవచ్చు. అలాగే క్యాబేజీ మనకు చాలా మంచిదండి. ఇంకా ఈ క్యాబేజీని పచ్చివాసన పోయేంత వరకు కాసేపు అలా కలుపుకుంటూ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు చిన్నగా కట్ చేసిన టమాటా పళ్ళు అయితే వేసానండి. 2 టమాటా పళ్ళు అయితే కట్ చేసి వేసానండి. ఇంకా ఇవి టమాటా పళ్ళు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ వేసుకొని మనము మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనివ్వాలండి. ఈ విధంగా మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడకనిద్దాము. చూడండి, ఒక 2 విజిల్స్ అయితే రానిచ్చుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసేసి ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము ఇంకా ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసుకోండి, బాగుంటుంది.
ఇంకా గరం మసాలా అయితే నేను వేయలేదండి. ఇలా ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఆ ధనియాల పౌడర్ని బాగా పచ్చివాసన పోయి నీళ్ళన్నీ ఇమిరిపోయేంత వరకు ఇలా ఉడికించుకుంటే చాలా కమ్మగా మనము ఈ క్యాబేజీ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ అనేది మనం చపాతీలోకి కానీ లేదా రైస్లోకి కానీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.